Patriji ఏమంటారంటే అనునిత్య సాధన అంటారు. ఇది కూడా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిరోజు అనునిత్యము అంటే ప్రతిరోజు మానకూడదు. కారణం ఏంటంటే మీరు ఇవాళ చేశారు, లోపల ఉన్న ఆలోచనలు ఖాళీ చేశారు, రేపు చేయలేదు, ఏమవుతాయి? అందరితో కలిసి మాట్లాడారు, వ్యవహారాలు నడిపారు, అన్నీ చూసుకున్నారు, మళ్ళీ లోపలికి ఆలోచనలు వెళ్ళిపోతాయి. ఇవాళ ఖాళీ చేసినవి ఖాళీ అయిపోయింది, రేపు నిండిపోద్ది, రేపు ఏం చేయలేదు. అలా రెండు మూడు రోజులు లేకపోతే బాగా నిండిపోద్ది. నాలుగో రోజు మీరు కూర్చుంటే విపరీతంగా వస్తాయి, మళ్ళీ మూటకొచ్చేసింది. అందుకని మనం ఏం చేయాలి అంటే ప్రతిరోజు కూర్చోవాలి. సహజంగా సంసారిక జీవితంలో ఉన్నాం కాబట్టి, ప్రాపంచిక జీవితంలో ఉన్నాం కాబట్టి, వ్యవహారాలన్నీ ఉంటాయి కాబట్టి కొన్ని ఆలోచనలు వెళ్ళడం అన్నది సహజం. అంచేత మనం ఏరు ప్రతిరోజు చేయడం వల్ల ఆ ఉన్నాయి ఖాళీ చేసి కాసేపు ఆ శక్తి అది సంపాదించుకుంటాం. మీరు చూడండి, ధ్యానం చేయడం అంటే మనసును శుభ్రం చేసుకోవడం, మనసును శుద్ధి చేసుకోవడం. ఇంటిని రోజు తుడుస్తారు, మళ్ళీ దుమ్మాడుతుంది, మళ్ళా తుడుస్తారు. మనసు అంతే, ఇల్లు దుమ్ముతోటి అశుద్ధం అవుతుంది, మనసు పనికిరాని ఆలోచనలతో అశుద్ధమవుతుంది. ఇంటిని ఎలా శుభ్రం చేసుకుంటామో ఇంట్లో ఉండాలి, మనసును కూడా అలా శుద్ధి చేయాలి శ్వాస మీద ధ్యాసతో. అప్పుడు హాయిగా జీవిస్తారు, శాంతిగా ఉంటారు. ఇంట్లో శుద్ధి చేసుకో తుడుచుకోకపోతే ఉండలేము, మనసు శుద్ధి కాకపోతే జీవించలేము. చేత ఇది బాగా బాగా గుర్తెట్టుకోండి. ఈ విషయాలన్నీ పాటిస్తూ ఈ ధ్యానాన్ని చేయండి, ఆహార నియమాలు పాటించండి. కొన్నాళ్ళకి ఖచ్చితంగా మీరు దవుతారు, మంచి ఫలితాలు పొందుతారు.